సో గుడ్ మార్నింగ్ లీడర్స్, నా పేరు వచ్చేసి శీతల్ సురేష్. సో నా ఫ్రెండ్కి కొంచెం ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉండే. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి థైరాయిడ్ ప్రాబ్లం ఉండే. 8 ఇయర్స్ ఆమె మ్యారేజ్ అయిపోయి ఆమెకి థైరాయిడ్ ప్రాబ్లం వల్ల ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావడం లేదని తను నాకు రీజన్ చెప్పింది. సో బయట ఎంత ఆమె చూయించుకున్నా కానీ తనకి రిజల్ట్ మాత్రం రాలేదు, థైరాయిడ్ కూడా తక్కువ కాలేదు. సో మన దాంట్లో మన వెస్టీజ్ ప్రొడక్ట్స్ ఒక 1 మంత్ తను యూజ్ చేసుకుంది, కానీ 6 మంత్స్ వేసుకోమని అయితే మనం చెప్పినాం, కానీ తనకు 1 మంత్లో రిజల్ట్ వచ్చింది. సో ఒకసారి ఆమె మాటల్లో తనకి అడుగుదాం. సో చెప్పండి మేడం.
Good morning leaders, నా పేరు సునీత. నాకు థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఉండే. ఇంతకుముందు చాలా హాస్పిటల్లో తిరిగిన థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఏం తక్కువ కాలేదు. తక్కువ కాకపోవడం వల్ల మా ఫ్రెండ్ అని శీతల్ గారికి అడిగినాను, ఇట్లిట్లుంది నాకు ప్రాబ్లం, మరి నా మ్యారేజ్ 8 ఇయర్స్ అవుతుంది, నాకు మరి ఇంకా పిల్లలు అవుతలేరు థైరాయిడ్ ప్రాబ్లం వల్ల అని అడిగితే వాళ్ళు చెప్పినారు, ఇట్లా వెస్టేజ్లో మీరు ఒకసారి రండి చూడండి, మీటింగ్ వచ్చి చూస్తే ఒకసారి మీకు అర్థమవుతుంది అంటే ఒకరోజు మీటింగ్కి వెళ్ళి చూసి అక్కడ చూసినాను. నాకు వాళ్ళకి 15 ఇయర్స్ మ్యారేజ్ అయ్యి పాప కాక అంటే పిల్లలు ఎవరు లేకపోయినా కానీ ఇప్పుడు వాళ్ళకి ఒక పాప అవ్వడం వల్ల నాకు కూడా నమ్మకం వచ్చి నేను అక్కడ చూసిన తర్వాత నేను మెడిసిన్ అనేది సప్లిమెంట్స్ అనేవి తీసుకున్నాను. ఇవి తీసుకున్న తర్వాత నాకు థైరాయిడ్ ప్రాబ్లం అనేది తగ్గింది. థైరాయిడ్ ప్రాబ్లం తగ్గిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ అనేది 1.5 మంత్లోనే రిజల్ట్ అనేది వచ్చేసింది నాకు. అనేది.